మీ అందరి తరఫున సారే తీస్తారండి. మొదటి సీటు తీసినప్పుడు వచ్చే పేరు మొదటిగా కట్టాలి, రెండోసారి వచ్చినటువంటి పేరు వారు రెండోసారిగా కట్టాలి. అదండి, ఓకేనండి. శేష్ గారు ఇట్రా సుబ్బారెడ్డి వాళ్ళకి సీనియర్ విభాగంలో మొదటి జట్ట కట్టేటటువంటి సార్
ఉమ్,
ఉంది సార్, ఉంది సార్, కాకపోతే ఆగపడకూడదని అట్లా చుట్టేసారు.
ఉమ్, యూట్యూబే.
పోలేరమ్మ ఒకటి రెండు రెండు అతనియే సార్. రెండు జతలు కూడా వారియేనండి, రెండు సీట్లు కూడా. మూడో జత కట్టేటటువంటి రైతు యొక్క పేరు కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు. గిత్తల పేరు రాయలసీమ టైగర్ నంది. ఆ జత మూడో జతగా పోటీకి రావాలి.
అది ఫ్యాన్ లేవు, చలి హీట్ కాకుండా.
నాలుగో జత తరఫున తీస్తున్నారండి. నాలుగో నుంచి ఇక్కడ నుంచో
దానికి వైర్ గుచ్చాంది వెనకాల.
అది కాదులేండి, అది కాదు.
ఫ్యాన్ కరెంట్ ఆనంగా పెడతావు ఫ్యాన్ తిరగటానికి.
ఫ్యాన్ ఫ్యాన్ తిరగటానికి ఫ్యాన్ తిరుగుతుంది.
ఆ, పవర్ బ్యాంక్ నుంచి పెట్టాలా,
నాలుగో
ఫ్యాన్ తిరగకపోతే ఆగిపోతుంది సెల్లు.
కనపడకూడదు కదా. అట్లాగే సార్, అట్లాగే సార్, నేనే సార్.
హీట్ అయిద్దిగా.
నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు అండి. నాలుగో జత, నాలుగు నెంబర్ అయ్యా దాని మీద. ఇప్పుడు ఐదో జత కట్టేటటువంటి ఐదో జత కట్టేటటువంటి రైతు యొక్క డ్రా తీస్తున్నారండి కమిటీ పెద్దలు. ఒక్క నిమిషం సార్, ఒక్క స్లోగా సార్. సార్ ఇది ఓపెన్ చేయండి సార్, ఇది ఓపెన్ చేయండి, మీరు ఓపెన్ చేయబాకండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, మచ్చలపులి బాలయ్య గారి పల్లి గిత్త. ఇది ఎన్నో జత? ఐదో జత. అయ్యి దాని మీద ఐదు ఐదు కొద్ది స్లో. అవును సార్. ఇప్పుడు ఆరో జత ఓపెన్ చేస్తున్నారండి. ఆరో జత కట్టేటటువంటి రైతు యొక్క పేరు పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు. ఓకేనా సార్? మీరే తీయండి సార్. ఇప్పుడు ఏడో జత కట్టేటటువంటి రైతు యొక్క పేరు సార్ చేతుల మీదుగా ఓపెన్ చేస్తున్నారు. జాగ్రత్త. ఏడో జత అదేలే sir. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా. జూనియర్ అభయాంత్ ఉగ్రతేజ ఏడవ జతగా పోటీకి రావాలి.
ఉన్నారుగా బ్రదర్.
ఎనిమిదవ జత డ్రా తీస్తున్నారండి. ఆ ఎనిమిదో పేరండి కట్టేటట్టు శ్రీ లక్ష్మీ నరసింహతో సర్పంచ్ గారు, చోటుపల్లి, కారంజయ్య, దుబ్బన్న గిత్త. ఎనిమిదో జతగా పోటీకి రావాలండి ఆ జత. తొమ్మిదో జత తీస్తున్నారండి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముగ్గులు సత్య సోదరి గారు, మల్లవల్లి. తొమ్మిదో జతగా పోటీకి రావాలి. తొమ్మిదో నెంబర్. పదో జత కట్టేటటువంటి రైతు యొక్క పేరు తీస్తున్నారండి. ఓకే సార్. సార్ అట్లా మరి అగపడకూడదు కదా సార్. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నిత్యారెడ్డి ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సృజన్ రెడ్డి గారు, మట్టంపల్లి. జూనియర్ భీముడు సవ్యసాచి పదో జతగా పోటీకి రావాలండి. ఏఎస్పి గారు చిన్న జత అండి. ఇప్పుడు పదకొండో జత తరఫున తీస్తున్నారండి. ఆ పదకొండో పేరండి. Okay sir, okay sir. పదకొండో పేరు, రైతు యొక్క పేరు పదకొండో. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం సార్. పదకొండు. ఇప్పుడు పన్నెండో రైతు పేరు సుబ్బారెడ్డి.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశిల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ, పాత కోట తేజస్వరెడ్డి గారు తిమ్మాయ కాలనీ. పన్నెండో జత తీసామండి. ఇప్పుడు పదమూడవ రైతు సార్, పదమూడోది ఓపెన్ చేయాలి సార్. పదమూడో రైతు పదహారు అండి. షోప్షావలి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు విరాట్ అలంకాని పల్లెది పదమూడవ జతగా పోటీకి రావాలి. ఇప్పుడు పద్నాలుగో రైతు కట్టేటటువంటి రైతు పద్నాలుగో రైతు తరఫున తీస్తున్నారని. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉజన్న గారు, ఏఎస్పి గారు సుంకి సురేంద్ర రెడ్డి గారు, జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి పద్నాలుగో జతగా పోటీకి రావాలండి. అట్లా సార్ మొత్తం ఓపెన్ చేయాల్సిందే సార్. పదిహేనో రైతు, పదిహేనో జత రైతు పదిహేనవ రైతుని ఓపెన్ చేస్తున్నారండి.
హాయ్ చిన్న బ్రో.
కలాం బాషా గారు పెసరబాయి, కలాం బాషా గారు పెసరబాయి. పెద్ద ఆయనండి. బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు గుంటూరు అండి, రెడ్డిపల్లి, రెడ్డిపాలెం గుంటూరు. పదహారు సార్. రాసేసుకొని చదువుతాం సార్. పెద్దలకు సమక్షంలో వారి చేతుల మీదుగానే డ్రా తీయడం జరిగిందండి.
ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్, లైవ్ చూస్తున్నారు గమనించగలరు.
రైతులకు సమక్షంలోనే.
ఆర్కే బుల్స్ రాలేదండి.